హాయ్ అండి. ఇక్కడ చూడండి, నేను గోంగూర తెంపుతున్నా. సో పప్పులోకి అని చెప్పేసి ఇక్కడ ఒక 50 రూపీస్ టబ్స్ ఉంటాయి కదా, 50 రూపీస్ టబ్స్లో ఆకుకూరలన్నీ వేసుకుంటున్నాను అనమాట. వేసుకున్నా నేను. 50 రూపీస్ టబ్ సరిపోతుందండి ఆకుకూరలకి, మంచిగా ఉంటాయి కూడా. రౌండ్గా చిన్న టబ్స్ కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. సో ఇట్లా మంచిగా గోంగూర మంచిగా వేసుకున్నా. ఈ పక్కన 2 టబ్స్ ఉన్నాయి కదా, అవేమో మన తోటకూర వేసా, రెడ్ తోటకూర. సో అవి పెరుగుతున్నాయి అన్నమాట. ఇట్లా చాలా మంచిగా అనిపిస్తుంది వీటిలో పెరిగి మంచిగా ఆర్గానిక్గా మన ఇంట్లో ఫుడ్ కోసం మన టెర్రస్లోంచే గ్రో చేసుకొని వాటితోనే కర్రీ చేసుకొని తినడం అంటే చాలా బాగుంటుంది. సో వీటికి ఏవంటి కెమికల్స్ కానీ లేకపోతే ఎరువులు ఎట్లాంటివి ఏమి వేయలేదు కాబట్టి చాలా హెల్తీగా ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, మంచిగా చిన్న చిన్నవి వదిలేసిన, కొంచెం పెద్ద అయినవి మాత్రమే కట్ చేసిన అనమాట. సో అవి కూడా నెక్స్ట్ టైంకి పనికొచ్చేస్తాయి. ఆ తర్వాత లోపు మిగతావన్నీ గ్రో అయిపోతాయి, మిగతా టబ్లో ఉన్నవని చెప్పి వదిలేసిన అనమాట. సో ఇక్కడ చూడండి, ఒక కట్ట వరకు అయ్యింది మంచిగా. ఇవి పప్పులోకి వేసుకుంటే మంచిగా హెల్తీగా మంచిగా తినచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి ఇట్లా పెంచుకోవడానికి.